హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నా. నా పేరు వచ్చేసి బిల్లా స్వామి. సో మన యూట్యూబ్ ఛానల్ వచ్చేసి at the rate of Billa's YouTube channel one two three. So ఈరోజు మనం చెప్పుకోబోయే ప్లాన్ ఏంటిదంటే ఎస్బీఐ లైఫ్ ఇన్సూరెన్స్ వారి స్మార్ట్ ప్లాటినా యంగ్ అచీవర్. సో ఈ ప్లాన్ వచ్చేసి మనకు గ్యారంటెడ్ ప్లాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ప్లాన్ వచ్చేసి గ్యారంటెడ్ ప్లాను. సో ఇందులో వచ్చేసి ఈ ప్లాన్ వచ్చేసి ఎవరికి ఇవ్వచ్చు అంటే ప్రైవేట్ ఎంప్లాయీస్ కానీ, అంటే నార్మల్గా ఎక్కడైనా ప్రైవేట్గా స్కూళ్ళల్లో కానీ, లేదన్నా ఏదైనా ఆఫీసులో కాంట్రాక్ట్ బేసిక్ కానీ, కాలేజీలో కానీ అలా ఎవరైతే జాబ్ చేస్తారో, లేదంటే బిజినెస్ ఏదైనా ఒక బిజినెస్ పెట్టుకొని నడిపించే వాళ్ళు కానీ, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఈ ప్లాన్ అనేది మనం ఇవ్వచ్చు. సో ఈ ప్లాన్ వచ్చేసి మనకు సెవెన్ ఇయర్స్ ఉంటుంది. ప్రీమియం పేయింగ్ టర్మ్ అనేది seven years, eight years, ten years. Maximum వచ్చేసి యాభై వేల నుంచి ఈ ప్లాన్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు ఇయర్లీ ఎంత అంటే ఇది ఫిఫ్టీ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉంటుంది. ఎబో ఎంతైనా కట్టుకోవచ్చు మనం. సో ఏజ్ వచ్చేసి పాప ఏజ్ త్రీ ఇయర్స్ నుంచి సిక్స్టీ ఇయర్స్ ఏజ్ వరకు కూడా మనం ఈ ప్లాన్ అనేది ఇవ్వచ్చు. సో ముఖ్యంగా మనము ఈ ప్లాన్ గురించి చెప్పాలి అని అంటే ప్లాన్ వచ్చేసి గ్యారంటెడ్ ప్లాను. సో ఈ ప్లాన్లో మినిమం మనం టెన్ ఇయర్స్ కనుక చూసుకుంటే ఎంత వస్తుంది ఏంటిది అనేది ఒకసారి మనం చూద్దాం. సో ఈ ప్లాన్ వచ్చేసి మనకు వన్ లాక్ది ఎగ్జాంపుల్గా చూస్తే ఇందులో మనము టెన్ ఇయర్స్ ప్రీమియం పేయింగ్ చేస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, టెన్ ఇయర్స్ మనం కడతాము. స్టార్టింగ్ మనం ఫస్ట్ ప్రీమియం కట్టినామంటే దానికి లెవెన్ టైమ్స్ ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. అంటే ఈ పాలసీ తీసుకున్న వ్యక్తి అనుకోకుండా ఏదైనా రిస్క్ ద్వారా మరణించినట్లయితే అతను కట్టిన వన్ ల్యాక్ రూపీస్కి ఇంటూ లెవెన్ టైమ్స్ అంటే పదకొండు లక్షల ఇన్సూరెన్స్ కవరేజ్ మనము ఇవ్వడం జరుగుతుంది. సో దాంతో పాటు దాంతోపాటు మనకు ఈ ప్లాన్లో అద్భుతమైన ఒక రైడర్స్ అనే ఆప్షన్ ఉంది. ఆ రైడర్స్ అంటే ఏంటంటే మనం ఏదైతే కవరేజ్ ఏదైతే ఇస్తున్నామో దానికి మూడు రేట్లు, అంటే పదకొండు లక్షలకి మూడు రేట్లు, అంటే ముప్పై మూడు లక్షల రైడర్ ఆప్షన్ అనేది కూడా మనము యాడ్ చేసుకోవచ్చు. సో దాని బెనిఫిట్ ఏంది అని అంటే ఈ ప్లాన్లో ఏదైనా ఒక పర్సన్ యాక్సిడెంటల్గా మరణించినట్లయితే దానికి రిస్క్ కవరేజ్ పదకొండు లక్షలతో పాటు అదనంగా ఇంకొక ముప్పై మూడు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది ఈ రైడర్ యాడ్ చేసుకోవడం ద్వారా. సో రైడర్కి మనకు ఎక్కువ డబ్బులు కూడా ఏం ఖర్చు కావు, అది ఆప్షన్ మాత్రమే. కస్టమర్కి ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, ఆప్షన్ లేదంటే పెట్టుకోకపోవచ్చు. కానీ పెట్టుకుంటే బెటర్ అన్నమాట. ఎందుకంటే ఇక్కడ ముప్పై మూడు లక్షల రైడర్ ఆప్షన్ కనుక మనం పెట్టుకుంటే దానికి అదనంగా ఎంత కట్ అవుతుంది అని అంటే ఓన్లీ ఒక రెండు వేల నలభై ఆరు రూపాయలు ప్రతి ఇయర్, అంటే ప్రతి సంవత్సరం ఒక రెండు వేల నలభై ఆరు రూపాయలు మనం అదనంగా కడతాము ఈ రైడర్ ఆప్షన్ పెట్టుకుంటే. సో అది పెట్టుకోవడం ద్వారా టోటల్గా టెన్ ఇయర్స్ లోపల మనం ఎంత దాదాపు ఇరవై వేల నాలుగు వందల అరవై రూపాయలు మనం కడతాం. ఓకేనా ఫ్రెండ్స్? సో అది సో అది పెట్టుకోవడం ద్వారా మనకు అమౌంట్ అనేది యాక్సిడెంటల్గా రిస్క్ అయినప్పుడు అమౌంట్ ఎక్కువ రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో దీంతో పాటు ఇందులో డిజబిలిటీ ఆప్షన్ కూడా ఉంటుంది. అంటే ఏదైనా వ్యక్తి పాలసీ తీసుకున్నటువంటి వ్యక్తి యాక్సిడెంటల్గా ఏదైనా రిస్క్ జరిగి ఏదైనా హ్యాండ్ కానీ లేదంటే ఒక కాలు కానీ కళ్ళు కానీ పోగొట్టుకున్నట్లయితే ఆ డిజబిలిటీ అనే ఆప్షన్ ఒకవేళ పెట్టుకున్నట్లయితే దానికి అదనంగా ఒక ఐదు వందల రూపాయలు అనేటి మనం ప్రతి ఇయరు కడతామండి. సో అది పెట్టుకోవడం ద్వారా యాక్సిడెంటల్గా అయినా డిజబిలిటీ అయినటువంటి వ్యక్తికి పదకొండు లక్షలు అనేది కవరేజ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రైడర్ ఆప్షన్ అనేది మనకు ఒకటి నుంచి పదిహేను సంవత్సరాల వరకు పనిచేస్తుంది. అంటే మనం ఇందులో కట్టాల్సిన అమౌంట్ వచ్చేసి ఇయర్లీ కడతాము. సో హాఫ్ ఇయర్లీ కూడా ఉంది, హాఫ్ ఇయర్లీ ఫిఫ్టీ థౌజండ్ కూడా కట్టచ్చు. లేదు అని అంటే మనం మంత్లీ కూడా ఆప్షన్ పెట్టుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది వచ్చేసి మనము టెన్ ఇయర్స్ కడతాము, ఒక ఫైవ్ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఫైవ్ ఇయర్స్ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది. సో ఫైవ్ ఇయర్స్ మినిమం అన్నమాట. ఫైవ్ ఇయర్స్ పెట్టుకుంటే మనకు అమౌంట్ కూడా కొంచెం ఎక్కువ వస్తుంది. లేదు, మనం ఇంకా వెయిట్ చేయడం మనకు ఇష్టం లేదు, ఒక వన్ ఇయర్ కూడా నేను ఆగా అని అనుకుంటే టెన్ ఇయర్స్ తర్వాత మనము లెవెన్త్ ఇయర్ నుంచి కూడా మనము అమౌంట్ తీసుకోవచ్చు. సో ఇది పే అవుట్ పీరియడ్ వచ్చేసి మనకు పది సంవత్సరాలు, పదిహేను సంవత్సరాలు, ఇరవై ఐదు, ముప్పై సంవత్సరాలు, ఈ నాలుగు ఆప్షన్లు ఉంటాయండి. మనకు ఏది నచ్చితే అది పెట్టుకోవచ్చు. కాకపోతే ఏంది అంటే ఇందులో మనము ట్వంటీ ఫైవ్ కానీ థర్టీ కానీ అమౌంట్ వచ్చే విధంగా మనం పెట్టుకున్నట్లయితే మనకు కొంచెం అమౌంట్ ఎక్కువ వస్తుంది. ఓకేనా friends? One to fifteen years లోపల యాక్సిడెంటల్గా ఏదైనా రిస్క్ జరిగితే మనకు ఈ పదకొండు లక్షలతో పాటు ముప్పై మూడు లక్షలు, టోటల్గా నలభై నాలుగు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. అది ఓన్లీ ఒకటి నుంచి పదిహేను సంవత్సరాల వరకు మాత్రమే పనిచేస్తుంది. ఈ మధ్యలో ఏదైనా రైడర్ ఆప్షన్ తీసుకోకుండా ఈ మధ్యలో ఏదైనా రిస్క్ కనుక జరిగినట్లయితే అప్పుడు మనం మినిమం టెన్ ఇయర్స్ పే చేసి ఉన్నట్లయితే అప్పుడు ఈ కవరేజ్ అనేది లాస్ట్కు ఇచ్చే కవరేజ్ అది పదకొండు లక్షలు ఏదైతే ఉందో అది ముందే ఇచ్చేసి మిగతా ఈ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమౌంట్ అనేది వారి నామినీకి కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలా కాకుండా ఓన్లీ ఈ వన్ టు టెన్ ఇయర్స్ లోపల మధ్యలో ఎప్పుడు జరిగి ఎప్పుడు రిస్క్ జరిగినా కూడా ఈ పదకొండు లక్షల కవరేజ్ అనేది ఇచ్చేసి ప్లాన్ క్లోజ్ చేయడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ టెన్ ఇయర్స్ టోటల్ ప్రీమియం మనం కట్టేసిన తర్వాత ఏదైనా రిస్క్ జరిగింది, అలాంటప్పుడు ఏం చేస్తామంటే ఈ లాస్ట్కి వచ్చే మనకు బోనస్ అమౌంట్ ఏదైతే ఉందో, అంటే మనం కట్టిన అమౌంట్ ఏదైతే ఉందో అది ముందుగా ఇచ్చేసి ఈ మిగతా మనకు ఇయర్లీ రావాల్సిన అమౌంట్ ఏదైతే ఉందో అది మళ్ళీ నామినీకి కంటిన్యూ చేస్తాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ అలా మనం చూసుకున్నట్లయితే ఇయర్లీ వచ్చేసి మనకు ఈ అమౌంట్ ఒక ఫైవ్ ఇయర్స్ వెయిటింగ్ చేసిన తర్వాత మనకు ఇయర్లీ వచ్చే అమౌంట్ ఎంత అంటే లక్ష ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు అన్నమాట. ఇది ప్రతి ఇయరు మన అకౌంట్లో యాడ్ అవుతుంది, ప్రతి ఇయర్ అకౌంట్లో యాడ్ అవుతుంది. అట్లా ఎన్ని ఇయర్స్ యాడ్ అవుతుంది అని అంటే ట్వంటీ ఫోర్ ఇయర్స్ వస్తుంది మనకు, twenty four years. So twenty four ఇయర్స్కు ఎంత అవుతుంది అమౌంట్ అంటే దాదాపు ముప్పై లక్షల పదిహేడు వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు అవుతుంది మనకు ఇయర్లీ వచ్చే అమౌంట్. సో ఈ అమౌంట్ యాడ్ అయిన తర్వాత లాస్ట్కి మనకు బోనస్ రూపంలో అదనంగా ఇంకొక పన్నెండు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు అనేది అదనంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రెండు కూడా కలుపుకొని చూసుకున్నట్లయితే దాదాపు ఒక నలభై రెండు లక్షల నలభై మూడు వేల నాలుగు వందల రూపాయలు మనకు అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ ప్లాన్ అనేది గ్యారంటీడ్ ప్లాను. దీనిలో మనం చెప్పిన దానికి ఒక రూపాయి ఎక్కువ రాదు, ఒక రూపాయి తక్కువ రాదు. గ్యారంటెడ్ ప్లాన్ మనం ఎంతైతే చెప్తామో అంతే అమౌంట్ ఖచ్చితంగా ఇవ్వ ఇస్తామన్నట్టు. దీనికి బాండ్ కూడా ఉంటుంది. బాండ్ మనము ఈ పాలసీ చేసిన సెవెన్ టు టెన్ డేస్ లోపల మనకు బాండ్ అనేది రావడం జరుగుతుంది. బాండ్లో టోటల్ మనం ఏదైతే చెప్తున్నామో టోటల్ డీటెయిల్స్ అనేటివి దానిలో ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మీకు ఈ ప్లాన్ గురించి ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలని అనుకుంటే నాకు కామెంట్ ద్వారా కానీ లేదంటే నా నెంబర్ ఇస్తాను, నెంబర్ ద్వారా కానీ మీరు కాంటాక్ట్ అయ్యి తెలుసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి.